Hello friends, welcome back to our channel. ఇండియాలో బడ్జెట్ ధరలో లభించే కార్లకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా అందుబాటు ధరలో మంచి పెర్ఫార్మెన్స్ అందించే కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. తాజాగా గత ఆర్థిక సంవత్సరం ముగిసిన కొత్త ఆర్థిక సంవత్సరం ముగిసిన నేపథ్యంలో వాహన తయారీదారులు తమ సేల్స్ వివరాలను విడుదల చేస్తున్నారు. తాజాగా భారతదేశపు అతిపెద్ద కార్ల తయారీదారు అయినటువంటి మారుతి సుజుకి తన విక్రయాల డేటాను వెల్లడించింది. కంపెనీ నుంచి వచ్చిన డేటా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను బెస్ట్ సెల్లింగ్ కార్ టైటిల్ను మారుతి మరోసారి తన సొంతం చేసుకుంది. బడ్జెట్ ధరలు లభించే డాక్టర్లు, ఇంజనీర్లు, ఉద్యోగులు ఎక్కువగా కొనుగోలు చేసే WagonR two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరానికి గాను అత్యధికంగా అమ్ముడైన ప్రయాణికుల వాహనంగా నిలిచింది. భారతదేశ రహదారులపై దశాబ్దాలుగా రాజ్యమేలుతున్న ఈ ప్రసిద్ధ హ్యాచ్ బ్యాక్ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లక్ష తొంభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఒక్క యూనిట్ల అమ్మకాలతో తిరిగి నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అమ్ముడైన రెండు లక్షల నూట డెబ్బై ఏడు యూనిట్లతో పోలిస్తే ఈ సంఖ్య స్వల్పంగా తగ్గింది. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే అమ్మకాలు తగ్గినప్పటికీ వ్యాగనార్ భారతీయుల హృదయాలలో తన స్థానాన్ని కోల్పోలేదని స్పష్టమైంది. Tata Punch two thousand twenty four calendar సంవత్సరంలో అత్యధికంగా అమ్ముడైన మోడల్గా నిలిచినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వచ్చేసరికి మారుతి వ్యాగనార్ మరోసారి తన సత్తా చాటిందని ఈ గణాంకాలు నిరూపిస్తున్నాయి. వరుసగా నాలుగో ఆర్థిక సంవత్సరం కూడా అత్యధికంగా అమ్ముడైన ప్యాసింజర్ వాహనంగా మారుతి వ్యాగనార్ తన స్థానాన్ని కాపాడుకుంది. భారతీయుల ఆదరణ పొందిన వ్యాగనార్ రెండు వేల ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఏడు యూనిట్ల సేల్స్ను నమోదు చేయగా రెండు వేల ఇరవై మూడులో రెండు లక్షల పన్నెండు వేల మూడు వందల నలభై యూనిట్లు, రెండు వేల ఇరవై నాలుగులో రెండు లక్షల నూట డెబ్బై ఏడు యూనిట్ల అమ్మకాలను సాధించగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలోనూ లక్ష తొంభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఒక్క యూనిట్ల అమ్మకాలతో మిగతా కంపెనీల మోడళ్ల ధీటుగా టాప్ పొజిషన్ను దక్కించుకుంది. టాటా పంచ్ మాత్రం లక్ష తొంభై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు యూనిట్ల అమ్మకాలతో రెండో స్థానాన్ని పొందింది. రెండింటి మధ్య తేడా కేవలం పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది యూనిట్లు మాత్రమే. దేశంలో ప్రత్యేకంగా ఎస్యూవీ తరహా కార్లను ప్రజలు అధికంగా ఇష్టపడుతున్నప్పటికీ మారుతి వ్యాగనార్ మాత్రం హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో ఇప్పటికీ తన హవాను కొనసాగిస్తోంది. మరో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అత్యధికంగా అమ్ముడైన టాప్ టెన్ ప్యాసింజర్ వాహనాల్లో ఏకంగా ఏడు మోడళ్లు మారుతి సుజుకీకి చెందినవే కావడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.